గడిల్లో ఉన్న దొరలకు మేలు చేసేందుకే ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ధరణి పోర్టల్ను తీసుకువచ్చిందని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ విమర్శించారు. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ పర్యటించారు. పలు గ్రామాల్లో ప్రభుత్వం ఏర్పాటు చేసిన వరిధాన్య కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. అనంతరం గొల్లపల్లి మండల కేంద్రంలోని రైతు వేదికలో ఏర్పాటు చేసిన భూభారతి అవగాహన సదస్సులో జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి విప్ పాల్గొన్నారు. భూభారతి చట్టం యొక్క విధి విధానాలతో పాటు రైతులకు కలిగే ఉపయోగాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా విప్ మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో తీసుకువచ్చిన ధరణి పోర్టల్ ద్వారా భూ సమస్యలన్నీ కోర్టుల చుట్టూ తిరిగాయన్నారు. ధరణిలో పరిష్కారం కాని అనేక భూ సమస్యలు కోర్టుల్లో ఉన్నాయని, వాటికి సంబంధించిన తీర్పు రావడానికి అనేక సంవత్సరాల కాలం పడుతుందన్నారు. అలాంటి ఇబ్బందులను తెలుసుకున్న సీఎం రేవంత్ రెడ్డి ధరణి పోర్టల్ను బంగాళాఖాతంలో కలిపి భూభారతి చట్టాన్ని తీసుకువచ్చారని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి తీసుకువచ్చిన భూభారతి చట్టం పేద మధ్యతరగతి ప్రజలకు ఎంతగానో మేలు చేస్తుందని తెలిపారు.
సభ్యుడిగా మా ధర్మారం మండలంలో ఒక దొరగారు వందలాది ఎకరాలు ఉన్నట్టు భూమి చాలామంది భూమి అమ్మడం జరిగింది. సాదా కాగితం మీద ఎకరము, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఎకరం అట్లా ఆయన వెనకట ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల కింద అమ్మిండు. అమ్మిపోయి హైదరాబాద్లో ఉన్నాడు పోయి. పాపం ఆయన ఆయన తర్వాత ఆయన కొడుకులు ఉన్నారు, ఆయన కాలం చెందిండు, ఆయన ఉన్నాడు. ఎప్పుడైతే ధరణి వచ్చిందో వీళ్ళు అప్పటి నుంచి ఆ సాదా కాగితంతో ఎవరు కూడా వీళ్ళు పూర్తిగా దాని మీద హక్కు వచ్చే విధంగా రెవెన్యూ ఓన్లీ కబ్జా కాలంలో అలా పేరు వస్తుంటే ఏమనుకున్నాడు, కబ్జా కాలంలో మా పేరు వస్తుంది అనుభవదారిగా, మేమే ఓనర్లం అనుకుని ఆయన ఉన్నారు వాళ్ళు. ఆ కొనుక్కున్నట్టు ముప్పై ఐదు సంవత్సరాలు కొనుక్కున్నటువంటి వారు తీరా ధరణి వచ్చిన తర్వాత ఏమైంది, కబ్జాకాలం ఎగిలిపోయింది. పట్టదారి కాలం ఒకటి వచ్చింది. పట్టదారి కాలం వచ్చేవారికి ఎవరి పేరు వచ్చింది, ఎవరైతే ఆయనకు వాళ్ళ తాత అమ్మినటువంటి యజమాని ఉన్న యజమాని పేరు వస్తుంది. ఆ యజమాని కొడుకుల మీద సంతకం పెట్టమంటారు. ఇప్పుడు మేము మార్కెట్ రేట్ ఇప్పుడు అప్పుడు మేము ఎకరానికి మన గుంటకు పదివేలు ఉండే, ఇప్పుడు గుంటకు పది లక్షలు అయింది, నువ్వు గుంటకు పది లక్షలు ఇస్తేనే నీకు మేము రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పి వాళ్ళు అడ్డం తిరిగారు. దానికి నేను నేను ఆ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుని అపోజిషన్ పార్టీలో ఉన్నప్పుడు నేను ఎమ్మెల్యే కాదు, నేను ఫోన్ చేసి అడిగిన వారిని, అరే సాదా కాగితం రాసిన ధరణి అనే ఒక చట్టాన్ని అడ్డం పెట్టుకొని ఆ ఒక ఇది ఆ పథకాన్ని అడ్డం పెట్టి ఇంత విధంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదండి. మీరు మీరు ఎందుకంటే వాళ్ళు గత ముప్పై నలభై సంవత్సరాలుగా దాని మీద దుక్కుతాను దున్నుకుంటాను, పొలం తీసుకుని పంటలు పండించుకుంటా అంటే కూడా లేదు లేదు అతిండి మేము మేము తర్వాత మాట్లాడతాను పెట్టేసిండు. దాని ఈ విషయంలోనే నేను అప్పుడున్నటువంటి అక్కడ స్థానిక తహసీల్దార్ గారికి, స్థానిక ఆర్డీఓ గారికి, దానికి కలెక్టర్ గారికి మాట్లాడితే ఏం లేదు సార్, సివిల్ కోర్టుల వేసి మీరు ఫైల్ చేయాలంటే ఈ రోజు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కోర్టుల లోపల సివిల్ సూట్ వేస్తే ఎన్ని సంవత్సరాలకు వస్తుంది? నేను సివిల్ సూట్ వేస్తే జడ్జిమెంట్ ఎప్పుడు వస్తుంది సార్? నా కొడుకు నా వయసుకు వచ్చినాక జడ్జిమెంట్కి వచ్చే పరిస్థితి లోపల అన్ని కేసులు పెండింగ్ ఉన్నాయట కోర్టు లోపల. మరి అలాంటి పరిస్థితి లోపల పరిష్కారం కాదు కాబట్టి ఆ విధంగా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రిగా ఇప్పుడున్నట్టు పెద్దలు రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షులుగా గ్రామ గ్రామాన పోతే ప్రజలు చెప్పినటువంటి విషయం, పేద ప్రజానికము, సామాన్య ప్రజానికం, మధ్యతరగతి ప్రజానికం ఈ విధంగా ధరణితో ఇన్ని విధాలు నష్టపోయినాం, ఇన్ని విధాలు అదే అయిపోయింది మాకు, ఈ ధరణి విధాలు ఈ విధంగా మా మొత్తం మా కుటుంబాలు కుటుంబాలు కొంతమంది ధరణి వల్ల సూసైడ్ చేసుకొని చనిపోయారు. ఆ ధరణి యొక్క స్కీమ్ వల్ల కుటుంబాలు కుటుంబాలు తగాదాలపై పొడుచుకున్నారు. అన్న కొన్ని అమెరికాలో ఉంటాడు, తమ్ముడు ఇక్కడ ఉంటాడు. స్లాట్ బుక్ చేస్తే రిజిస్ట్రేషన్ చేసేస్తాడు. ముగ్గురు అన్నదమ్ములు ఉంటే ముగ్గురు సమానంగా వచ్చి సంతకాలు పెట్టాలి కదా. సంతకాలు పెట్టకుండా ఒకరు స్లాట్ బుక్ చేసిన అనుకో, నేను ఇప్పుడు నేనున్నా, మా ముగ్గురు అన్నదమ్ములు మేము ఉన్నాం, నాకు ఒక బ్రదర్ అమెరికాలో ఉంటాడు, ఒక బ్రదర్ హైదరాబాద్ ఉంటాడు, స్లాట్ బుక్ చేస్తే నాకు రిజిస్ట్రేషన్ చేసేస్తాడు. ఆ విధంగా చట్టాన్ని తీసుకొని అది అయితే అప్పుడున్నటువంటి భూస్వాములు, అప్పుడున్నటువంటి గడి దొరలకు వాళ్ళకు అనుకూలంగా పట్టుకొచ్చిన ధరణిని తీసుకుపోయి బంగాళాఖాతంలో కలిపిండు ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు పెద్దలు రేవంత్ రెడ్డి గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మదినాన్న భూభారతి రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చిండు. పేద ప్రజానికానికి అన్ని వర్గాల ప్రజలకు భూమి మీద పూర్తి హక్కు విధంగా చట్టాన్ని అమలు చేసే విధంగా ఇవాళ అవగాహన సదస్సు జరిగింది. ప్రజలంతా సంతోషంగా ఉన్నారు. ఆ చట్టానికి సంబంధించిన వాళ్ళు ఎవరు చదివిన చట్టాన్ని పూర్తిగా అర్థమయ్యే విధంగా చట్టాన్ని ఉన్నది. ప్రతి వాళ్ళకు కూడా చట్టపరంగా ఒకవేళ ఎంఆర్ఓ పరంగా ఆ చట్టంలో ఆ యజమానికి ఇబ్బంది పెడితే ఆర్డీఓకి అప్లై చేసే అధికారం, అప్లై ఆర్డీఓకి ఇబ్బంది పెడితే కలెక్టర్ దగ్గర పోయే అధికారం, ఇన్ని విధాలు అంచెలంచెలుగా ఆ ఒక ఎవరి యజమాని భూ యజమానికి న్యాయం జరిగే విధంగా చట్టాన్ని రూపొందించిన విషయాన్ని కూడా ఈ భూభారతి రెవెన్యూ చట్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను.